Snow Music Studio. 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 Snow Music Studio.
Jawahar municipal corporation పరిధిలో శుభ శుక్రవారం సందర్భంగా బిలివర్ ఈస్టర్న్ చర్చ్ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం జరుపుకోవడం జరిగినది. ప్రతి ఏటా క్రైస్తవులు గుడ్ ఫ్రైడేను ఎంతో భక్తి భావంతో జరుపుకుంటారు. ఇది శిలువపై యేసు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని ప్రత్యేకమైన రోజు. ఆయన మనల్ని రక్షించేందుకు తన ప్రాణాలను అర్పించిన రోజే ఇది. ఎంతో దుఃఖభరితమైన అదే సమయంలో మనలో మనస్ఫూర్తిగా కృతజ్ఞత కలిగించే రోజు.
Snow Music Studio.
దేవుని నామమున మీరందరికీ మరి శుభ శుక్రవారం మరి శుభములు చెప్తున్నాను. మరి దేవుడు నన్ను ఈ విధంగా మరి వాడుకుంటాడు. నేనైతే దేవుని మరి సన్నిధానంలో మరి ఈ మధ్య చాలా మరి కాలం నేను దేవునికి దూరంగా ఉన్నాను. అయినప్పటికీ దేవుడు మరి ఆయన
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.